కూడా రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ సంవత్సరం అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా మరి ఆ దేవుని ప్రార్థిస్తూ, అలాగే గుంటూరు నగర అభివృద్ధిలో మరి అందరూ కూడా పౌరులందరూ కూడా కీలకంగా వ్యవహరించాలి ఉంచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మరి రాబోయే ఎలక్షన్లో అఖండ మెజార్టీతో గెలవాలా, పేదలందరికీ ఎంత అభ్యున్నతి కోసం పాటుపడుతున్న అలాంటి నాయకుడిని మరి గెలిపించాలి, మరి నూతన సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరోసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
సార్, వెస్ట్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి.
నియోజకవర్గంలో ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా మనందరికీ తెలుసు, రెండు వందల తొంభై మూడు కోట్ల రూపాయలతో మన ప్రణాళికలు రూపొందించడం, దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ నూట తొంభై కోట్ల రూపాయల వర్కులు ఇప్పటికే కంప్లీట్ చేస్తున్నాను. ఇవాళ వాళ్ళ ప్రధాన కూడలు కానివ్వండి, ఏదైనా సరే ట్రైన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఎప్పుడు జరగని అభివృద్ధి అయితే ఈ నాలుగు సంవత్సరాల్లో చేసి చూపించాము. దాంట్లో ఎలాంటి అనుమానం అతిశయోక్తి లేదు. ఆల్రెడీ ఇంకొక నలభై నుండి అరవై కోట్ల రూపాయల వర్కులు మరి టెండర్ పూర్తిగా పూర్తి చేసుకున్న అవి కూడా పూర్తవుతాయి. అలాగే టెండర్ స్టేజ్లో కూడా ఇంకో నలభై కోట్ల రూపాయలు వర్కులు కూడా ఇంకో టెండర్ స్టేజ్లో కూడా ఉన్నాయి. అలాగే కుల మతాలకి అదే పార్టీలకు అతీతంగా అభివృద్ధిలో అన్ని చోట్ల చేసాం. తెలుగుదేశం కాదు, ఇటు వైసీపీ కాదు, ఏ ఏ ఎవరిదైనా సరే అభివృద్ధిలో మరి అందరికీ కూడా ఈక్వాలిటీని పాటిస్తూ ముందుకు తీసుకెళ్ళాము. అది ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే గడప గడప కార్యక్రమంలో ద్వారా మరి చేసిన వర్కులు కానివ్వండి, మరి దానికి మెచ్చి సీఎం గారు కూడా రెండో విడత గడప గడప మరి ఇంకో రెండో విడతలో ఇరవై లక్షలు సచివాలయానికి ముందు ఒక ఇరవై లక్షలు ఇవ్వడం, అవన్నీ మేము వర్కులు కంప్లీట్ చేయడం, మళ్ళీ ఇంకో ఇరవై లక్షల రూపాయలు కూడా మళ్ళీ సచివాలయానికి ఇవ్వడం జరిగింది. ఆ వర్కులు కూడా మరి త్వరలోనే టెండర్ స్టేజ్ టెండర్స్ పిలిచి ఆ వర్కులు కూడా చేసుకుంటామని కూడా మీ అందరూ చెప్తా ఉన్నాను. అలాగే అభివృద్ధిలో ఎంతో సాటిస్ఫాక్షన్ నాకైతే గుంటూరు నగరంలో. అలాగే శాంతి భద్రతలు కాపాడటంలో కానివ్వండి, ఎక్కడ ఎలాంటి వివక్ష లేకుండా మరి అన్నీ కూడా సమంగా తీసుకొచ్చాను నేనైతే భావిస్తూ ఉన్నాను. ఎక్కడ భూ కబ్జాలు కానివ్వండి, లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడా రాజీ పడలేదు. మరి అదన్నీ కూడా గుంటూరు ప్రజలు తెలుసుకు మరి తప్పకుండా మరి గుంటూరు ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరం అందరికీ బాగు బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మరి అందరినీ కూడా దేవుని కోరుకుంటా ఉన్నాను.